సంక్రాంతి రోజున ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్పుకున్నాం కదా. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఏం చేయాలి అంటే, సంక్రాంతి రోజున ఉత్తరాయణ పుణ్యకాలం ఎప్పుడు వస్తుందా, పుణ్యకాల సమయంలో గనక ఎవరైనా సరే నదీ స్నానం, సముద్ర స్నానం చేయటం వల్ల అత్యంత ఫలమని చెప్తారు. సూర్యచంద్ర గ్రహణాల్లో చేస్తే ఎంతటి ఫలితం ఉంటుందో అంతటి కంటే కూడా కోటి రెట్ల ఫలితం అయ్యా అని చెప్పి చెప్తారు పెద్దలు. అయితే ఇంకా ఏం చేయాలి అని అంటే, ఈ సంక్రాంతి రోజున ఈ ఉత్తరాయణ పుణ్యకాల సమయంలో దానం ఇమ్మన్నారు. ఈ దానం ఇవ్వటం వల్ల మన పూర్వీకులు ఎవరైతే గతించున్నారో పితృదేవతల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. అందుకు గాను ఈ రోజున చేసేటటువంటి ఉత్తరాయణ పుణ్యకాలంలో దానాలకి విశేషమైనటువంటి ఫలితం. అదేవిధంగా ఆడవాళ్ళు ఏం చేయాలయ్యా అని అంటే, ముఖ్యంగా వివాహమైనటువంటి స్త్రీమూర్తులందరూ కూడాను పసుపు కుంకాలను ఇచ్చుకోమని చెప్తారు. అందుకనే ప్రతి వారిని పిలిచి రండి పసుపు కుంకం తీసుకొని వెళుదురు అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఇది. అందుకే మధ్యాహ్నం ఉదాహరణకి ఏ పన్నెండు గంటలకో ఒంటి గంటకో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిందనుకోండి, ఆ సమయంలో ఇవ్వటానికి కుదురుతుందా అంటే కుదరకపోవచ్చు. అందుకని సాయంత్రం పూట ఏం చేస్తారంటే, కుదిరితే అప్పుడు ఇవ్వటం మంచిదే, ఇవ్వకూడదని కాదు, మంచిదే. అయితే అక్కడ నుంచి సాయంత్రం మనకి ఇంటికి పేరంటానికి పిలిచి ఈ ఈ పేరంటాలు చూడండి, భోగి పళ్ళకు కానీ అదేవిధంగా బొమ్మల కొలువు పెట్టేటటువంటి సంక్రాంతి పేరంటం మూడు రోజులు కూడాను సూర్యాస్తమయం కాకుండానే చేయటం జరుగుతుంది. అంటే వారికి వచ్చినటువంటి ముత్తైదులందరికీ కూడాను మన చేత్తో మనం పసుపు కుంకాలు పంచుకుంటాం అన్నమాట. అందుకు ఈ ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో సంక్రాంతి రోజున ఈ విధంగా కుదిరినంత దాన ధర్మాలు చేయటం. అదేవిధంగా ఈ రోజున చేయవలసినటువంటి సంక్రాంతి రోజున చేయవలసినటువంటి దానాలు ఏమిటి అని అంటే, సంక్రాంతి రోజున వస్త్రదానాలు చేయటం, అదేవిధంగా కూష్మాండ దానం అనేటటువంటిది ఇవ్వటం. కూష్మాండం అంటే బూడిద గుమ్మడికాయని దానంగా దాని కింద మోదుగాకు విస్తరలో బియ్యం మన శక్తానుసారం బియ్యం పోసి దాంట్లో దానిపైన వస్త్రాలను పెట్టి పండు తాంబూలము శక్తానుసారము తోచిన దక్షిణ పెట్టి బ్రాహ్మడికి ఈ కూష్మాండ దానం అనేటటువంటిది ఇవ్వటం. దానిపైన చిన్నవంతైనా కొద్దిగైనా సరే బంగారం పెట్టిస్తే మంచిది అని చెప్తారు. అది వారి వారి శక్తానుసారంగా దానిపైన చిన్నదైన మచ్చు ముక్కైనా సరే బంగారం పెడితే చాలా ఫలితాలు ఉంటాయండి. ఎందుకంటే నేను చాలామందిని మా బంధువుల్లోనే చూశాను, నేను స్వానుభవంగా కూడా అనుభవించినటువంటిదే. కాబట్టి దాని మీద ఎంతో కొంత బంగారం పెట్టి ఈ విధంగా కూష్మాండ దానం అనేటటువంటిది ఇవ్వటం. అదేవిధంగా పెద్దలు ఎవరైతే ఇంట్లో గతించి ఉన్నారో వారికి ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారు మగవారు ఎవరైతే ఉంటారో వారు ఏం చేస్తారు అంటే తిలతర్పణాలని వదులుతారనమాట. అంటే తిలతర్పణాలు ఎందుకు వదులుతారయ్యా అంటే దక్షిణాయనం అంతా కూడాను పితృదేవతలకి సంబంధించింది కదా, మరి ఉత్తరాయణం అంతా దేవతలకు కదా, అంటే ఉత్తరాయణం దేవతలకు పగలు, దక్షిణాయనం అంతా కూడాను రాత్రి అని చెప్పుకుంటాం కదా. దక్షిణాయనం అంతా కూడా మన పితృదేవతల ఆరాధన ఉంది కదండి. అంటే ఇక్కడ వదిలేటటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో నువ్వులతో వదిలేటటువంటి నీళ్ళని వీట్లనే వారు స్వీకరిస్తారు. మన పితృదేవతలు స్వీకరించి మన కుటుంబం అంతా కూడా బాగుండాలి. ఏదైతే ఇదంతా స్వీకరించి ఏం దేని గురించి అయ్యా అని అంటే వారికి దాహాన్ని తీరుస్తుంది. ఇది ఏదైతే తర్పణం ఉందో వారి దాహాన్ని అంతా తీరుస్తుంది అనమాట. అందుకు మాకు ఇటువంటి బాధ లేకుండా, ఈ దాహమా ఆకలా అనేటటువంటి బాధ లేకుండా, మాకు క్షుద్బాధ లేకుండా తీ తీరుస్తున్నటువంటి నా వంశస్థులు ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళు సంతుష్టులవుతారట. అందుకు ఈ రోజున ఈ తిలతర్పణాలను వాటిని వదలటం, వదిలి ఆ తర్వాత నేను చెప్పాను ఇందాక కూష్మాండ దానం అనేటటువంటిది ఇవ్వటం. ఇంకా కొందరికి ఏం అలవాటు ఉంటుంది ఆనవాయితీ అంటే బట్టలు పెట్టుకుంటారు. పెద్దలకి బట్టలు పెట్టుకుందాం అంటూ ఉంటారు. వాళ్ళ పెద్దల ఫోటోలు అక్కడ పెట్టుకొని వారి పేరు మీద మగవారైతే మగవారికి, ఆడవారికి అయితే ఆడవారికి కూడాను వస్త్రాలను అక్కడ పెట్టుకొని వీరే కట్టుకుంటారు వారి ప్రసాదంగా. కొందరు కొందరు ఏం చేస్తారంటే వారి పేరు మీద బయట ఎవరికైనా సరే అవసరమైనటువంటి వారికి దానం చేస్తూ ఉంటారు. ఈ విధంగా పెద్దలకు పెట్టుకోవటం అనేటటువంటిది కూడా ఈ రోజున చేస్తారు. దానాలు ఈ విధంగా చేయాలి, పెద్దలకి ఈ విధంగా పెట్టుకోవటం. అంటే ఈ సంవత్సరం అంతా కూడా ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా ఉండి మన వంశం అంతా కూడా వృద్ధి అవుతుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కడైనా సరే అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యలు అన్నీ పోయి ఆరోగ్యంగా ఉంటారు అని అందుకు పితృదేవతల యొక్క ఆరాధన కూడా, పితృదేవతల్ని కూడా స్మరించుకోవటం, వారికి తర్పణాలు, దానాలు, ఈ విధంగా వస్త్రదానాలు ఇవన్నీ కూడా చేయడంలో ఉన్న ఆంతర్యం ఇది.